కేసెస్ ఎక్కువైనాయని చెప్పి అంటున్నారు.
పొలిటికల్ ఇంటెన్షన్తోనా అంటే ఎట్లా?
అటువంటి
పొలిటికల్ దాడులు, పొలిటికల్ దాడులు ఈ ఏళ్ళు ఎక్కువ పెరిగాయి.
అంటే కొంత అయిండొచ్చు, పొలిటికల్గా డిస్కార్డ్ ఉండి కొన్ని గ్రూప్స్గా గొడవలు పడిన చోట కేసులు కట్టాల్సి వస్తుంది కదా. అవి కూడా part of this 1,71,000 cases, 1,61,000 cases దాంట్లో అవి కూడా ఉన్నాయి. సింపుల్ హర్ట్స్ గాను అట్లాగా రిజిస్టర్ అవుతాయి అవన్నీ. So every single case is registered. Okay, ఇంకా కూడా కొంచెం ఈ environment is going towards elections కాబట్టి ఇంకా కూడా అక్కడక్కడ కొంత జరిగితే జరగచ్చు. Will handle them, it's not a problem. Okay, అంటే మోస్ట్లీ ఏంటంటే ఎక్కువ అబ్యూజివ్గా లేకుండా పొలిటికల్ ప్రోగ్రామ్స్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే చాలా వరకు వాయలెన్స్ లేకుండా ఎలక్షన్స్ ప్రశాంతంగా అవుతాయనే కాన్ఫిడెన్స్ నాకుంది.
ఏకపక్షంగా వ్యవహరించారనేది బయట.
అంటే ఇప్పుడు ఏకపక్షంగా వ్యవహరించారనేది ఒక allegation. Okay, so but then you have a mean forum to redress it. మీకు ఫోరమ్స్ ఉన్నాయి కదా రెడ్రెస్ చేయడానికి. తర్వాత ఇప్పుడు మా దగ్గరికి వస్తారు, will explain to them. ఏదో పలానా కేసులో పలానా ఊర్లో ఈ విధంగా జరిగింది అని అంటే we also explain to them. ఎవరిని అరెస్ట్ చేసాం, ఎందుకు చేసామని మేము చెప్తాం. ఒకవేళ అక్కడికి కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా పోతే కోర్ట్స్లో you can always contend against us.
Sir, all
Court వాటిపైన నిర్దిష్టమైన అభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేస్తుంది కదా. ఇప్పుడు అంతో ఇంతో డిస్కార్డ్ ఉండడం అనేది సహజం. బట్ వాస్తవంగా ఏమైంది అనేది will probe, will explain to them. అది కాదు అని అంటే they can always go to courts, will explain to the court. ఎందుకంటే అక్కడ we can't say I mean anything that has not happened కదా. కోర్టుకి ఇచ్చినప్పుడు record will be straight, will explain to the courts.
అంటే ప్రతిపక్షాలు ఎవరు వచ్చినా సరే మీరు అపాయింట్మెంట్ కాదు, దర్దాపు గేట్ కూడా రానియట్లేదు. నిన్న రామ్ గోపాల్ వర్మ దాదాపు గంట సేపు ఇక్కడే లోపల ఉన్నారు అని చెప్పి.
అట్లేం కాదు, ఎవరైనా రావచ్చు. ఒకవేళ అట్లా ఎవరైనా రావాలనుకుంటే రమ్మని చెప్పండి, there is no problem. Okay,
వాళ్ళు అడిగినా సరే పర్మిషన్స్ ఎప్పుడు అడిగినా సరే మీకు అనుమతి లేదు.
అంటే ఇప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ పైన అడిగి ఉంటారు. ఇన్సిడెంట్ which is I mean డైరెక్ట్గా తెలిసిపోయిన ఇన్సిడెంట్, క్లియర్ కట్ ఎవరు తప్పు చేశారనేది తెలిసిన సంఘటనల్లో will explain to them by writing. Okay,
అది కాదు సార్, లోకేష్ రెడ్ డైరీ ఉంది, ఆఫీసులో చిత్తూరు ఎస్పీది ఎలా కావాల్సిందే అని ఓపెన్ మాట్లాడుతున్నారు కదా, దాని మీద.
దాని మీద ఏం చెప్పమంటావు చెప్పు. ఆయన దగ్గర రెడ్ డైరీ ఉంది అని అంటున్నాడు.
అది కాదు సార్, మీరు తర్వాత నేను ఒక పర్టికులర్ ఆఫీసర్ పేరు మెన్షన్ చేసి మరి ఆయన పబ్లిక్ మాట్లాడుతున్నారు అంటున్నారు.
ఓకే, రెడ్ డైరీ అవన్నీ అందుకే నేను చెప్పేది, they may express opinions. Okay, will handle everything, that's all we can tell you. So ఎవరైనా కూడా పేర్లు రాశారు అది ఇది అని అంటే we leave it to them, but we have to do our work, right? Whatever we are doing will be fair, that much we can say. అంతవరకు చెప్పగలం కదా, అంతకంటే ఏం చెప్తాం దాంట్లో. ఓకే.
ఇప్పుడు ఎవరైనా కూడా ఏదైనా ఒక ఇన్సిడెంట్ పైన ఒక స్పెసిఫిక్గా ఏదో విధంగా వచ్చి ఈ విధమైన ఇన్సిడెంట్ ఈ విధంగా జరిగింది, యాక్చువల్గా ఆ విధంగా జరగలేదని చెప్తే we'll examine, we'll enquire and we'll come out with facts. అవి నచ్చుతాయా లేదా, ఫ్యాక్ట్ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చకపోతే there are courts, ఎందుకు దానికి మీద పెద్ద ఇష్యూనే లేదు. ఓకే రైట్.
కాదు సార్, రాష్ట్ర వ్యాప్తంగా
ఇంకా రెస్ట్ ఏదైనా కూడా ఎవరైనా డైరీస్ మెయింటైన్ చేస్తానంటే I mean we'll leave it then, it's okay, we'll do our work quite systematic.
అంటే కాదు sir, ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. ఏం జరిగినా సరే ఇదివరకు కనీసం ప్రెస్ మీట్ చెప్పే పరిస్థితి ఉంది. ఎక్కడా కూడా అంటే అన్ని జిల్లాల్లో కూడా.
లోకల్లో చెప్తున్నారు కదా, ఇప్పుడు ఎక్కడైనా ఇన్సిడెంట్ అవుతుంది, concern superintendent of police is explaining కదా. లోకలైజ్డ్ ఇన్సిడెంట్ ఏమన్నా ఉంటే is explaining, అన్ని చోట్ల ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. It's only that దానికి సమ్మతం కాకపోతే అది వేరే విషయం. కానీ బట్ ప్రతి చోట ఎనీ ఇన్సిడెంట్ అయిన చోట even you're also getting the feed కదా. అందులో పైగా ఇవన్నీ కూడా మనకు ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తూనే ఉంటాయి. అప్పుడు కూడా కాదని అంటారు. ఇప్పుడు కొన్ని కేసుల్లో అత్యంత ప్రస్ఫుటంగా కనపడుతుంది ఎక్కడ తప్పు జరిగిందని. కనపడిన కేసుల్లో కూడా they express a different opinion, but it's okay, will go legally. అది కూడా క్వశ్చన్ చేయమంటున్నాం మేము. లీగల్గా ఏమైనా ఫ్యాక్ట్స్ ఉంటే మీ దగ్గర put it forward to the court, will explain to them. మా స్టాండ్ ఎక్స్ప్లెయిన్ చేయగలం. ఓకే, అక్కడ తీసుకున్న డెసిషన్కి మేము కట్టుబడి ఉంటాం కదా. ఓకే,
సార్, ఇంకోటి పోలీసుల మీద కూడా దాడులు జరుగుతుంది సార్. లైక్ సూళ్ళూరుపేట కానీ అనంతపూర్పేట కానీ వాళ్ళ మీద అంత సీరియస్ సెక్షన్లు పెట్టట్లేదు పొలిటికల్ ప్రెజర్తో అంటున్నారు సార్. దానివల్ల పోలీస్ డిమోరలైజ్ అవ్వదా సార్?
అట్లేం కాదు. ఏం అట్లా ఏ కేసు ఏ విధంగా జరిగితే దానికి తగ్గ సెక్షన్సే పెడుతున్నాం. ఇప్పుడు కొన్ని చోట్ల ఏంటంటే వాళ్ళు అటెంప్ట్ మర్డర్ పెట్టేయమని అంటారు. ఇప్పుడు ఏం తోసుకొని ఉంటాడు, కింద పడి ఉంటాడు, దానికి అటెంప్ట్ మర్డర్ ఎట్లా పెడతాం? పెట్టలేం కదా. ఇప్పుడు అక్కడ ఘర్షణ జరుగుతుంది అనుకుందాము, లోపల చొక్కా పట్టుకొని లాగుతాడు, చేస్తాడు. But then the contention 307 కట్టమంటారు అనుకోండి, ఎట్లా కడతాము? 307 కట్టినా కూడా కోర్ట్స్ ఒప్పుకో. ఇష్టం వచ్చినట్టు 307 కడితే that will be contended. ఆ తర్వాత కోర్టులు కూడా వాళ్ళకు కన్సర్న్డ్ ఆఫీసర్స్కి అందరికి కూడా ఇబ్బందిగా. ఎంతవరకు జరిగితే అంతవరకు తప్పకుండా దానిపైన will do it, no problem.
Sir, మన దగ్గర ఈ సోషల్ మీడియాలో ఏమైనా కామెంట్లు పెడితే సీరియస్ యాక్షన్ అన్నారు సార్. బట్ దానికి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేంత సీరియస్నెస్ ఉంటుందా సార్?
ఉండొచ్చు. ఇది ఇప్పుడు కంటిన్యూస్గా చేస్తున్నారు అనుకుందాము. ఫస్ట్ టైం ఏం చేస్తాం, 41Aలో ఒక నోటీస్ పంపిస్తాం, you are doing like this, please don't do it అని. That's how it is. అంటే ఇప్పుడు దాంట్లో అది I mean legal process start అవుతుంది. అప్పుడు కూడా లీగల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. 41A notice ఇచ్చిన తర్వాత we can charge sheet, we can take it to the trial.
మళ్ళీ సెకండ్ టైం చేశాడు అనుకోండి, 41B అనే another section where we can remand. But generally courts వచ్చేసి ఇటువంటి కేసుల్లో రిమాండ్కి జనరల్గా ఒప్పుకోవడం లేదు. మనం చూస్తున్నాం కదా, పలు కేసుల్లో పంపించిన కేసుల్లో రిపీటెడ్గా చేసిన కేసుల్లో కూడా generally they are saying okay నోటీసులు ఇచ్చేయండి తర్వాత చూద్దామని అంటున్నారు. So we are sticking to that. ఇప్పుడు ఇది కూడా కాకుండా ఇప్పుడు బయట దేశాల్లో ఎవరైనా కూడా ఉండి ఇట్లా ఏదో కంటిన్యూస్గా చేస్తే you can go ahead, you can go ahead and invoke the process. The continuity అయిపోయింది అనుకోండి, still we can go ahead. Okay, there is a procedure.
ఎంతమందికి లుకౌట్ నోటీసులు ఇచ్చారండి? ఎంతమందికి లుకౌట్ నోటీసులు?
Lookout నోటీసులు ఇట్లా బయటకు ఎవరికి పెద్ద ఇంతవరకు ఇది ఇచ్చినట్లే. Still we are I mean in the warning స్టేజ్లోనే చెప్తున్నాం వాళ్ళకి, సోషల్ మీడియాలో please don't do all this అని. బట్ కేసెస్ అయితే రిజిస్టర్ చేసాం, ఇంటర్నల్ కేసులు రిజిస్టర్ చేసాం.
ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ హింసాత్మక ప్రాంతాలు కానీ గతంలో జరిగిన, ఫర్ ఎగ్జాంపుల్ తాడిపత్రిలో మర్డర్ జరిగింది, అక్కడ తంబలపల్లిలో జరిగింది, ఆళ్ళగడ్డలో దాడులు జరిగాయి, అట్లా ఎన్ని గుర్తించారు అనేది ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అయిందా సార్?
ఎస్, అవును, ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఇంకా అవ్వబోతుంది?
మొన్న ఎలక్షన్ కమిషన్ వచ్చినప్పుడు కూడా they were also reviewing this. So already మన వాళ్ళు ఏం చేస్తారు, మన ఎస్పీలంతా కూడా జిల్లా సంబంధిత అధికారులు క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ ఏంటి అనేది they are taking the data. So very soon will finalize. So accordingly బందోబస్తు ఇదంతా ఆర్గనైజ్ చేయడం, అక్కడ ఉన్న వాళ్ళని 107 ఇవన్నీ సెక్యూరిటీ సెక్షన్స్ ఉంటాయి, 107, 108, 109, 110 CrPC సెక్షన్లో వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం. తర్వాత ఎన్బిడబ్ల్యూ యొక్క ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం. In big way we started. Almost 50% of the NBWs already execute అయిపోయినాయి. Much before the electioneering process started we I mean invoked NBWs అన్నీ కూడా టోటల్ ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. 50% ఆఫ్ the NBWs అన్నీ ఆల్రెడీ ఇప్పుడు ఎగ్జిక్యూషన్కి అయిపోయినాయి. మిగతా 50% కూడా అనదర్ మంత్ లోపల మొత్తం క్లోజ్ చేస్తాం. అట్లే రౌడీ ఎలిమెంట్స్ని, as I told you, rowdy elements పైన కూడా గత ఆల్మోస్ట్ ఒక సంవత్సర కాలం నుంచి 496 కేసుల్లో 902 రౌడీ షీటర్స్ని ఆల్రెడీ కన్విక్ట్ చేసేసాం. 4900 ఎంతోమంది ఉంటే దాంట్లో 9 కేసులు అవుతూ ఉంటే రౌడీ షీటర్స్ పైన దరిదాపు 1000 మంది పైన ఆల్రెడీ కన్విక్షన్స్ అయిపోయినాయి. వాళ్ళంతా జైల్లో ఉన్నారు ఇప్పుడు. మిగతా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. Already this process is continue. మిగతా 3000 పైన కూడా కోర్ట్స్లో we are I mean going with much focus పెట్టాం. ఎందుకంటే వాళ్ళు రేపు ప్రాసెస్ని అడ్డుకోకూడదు. అందుకని రౌడీ ఎలిమెంట్స్ పైన ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. బైండింగ్ ఓవర్స్ ఉంటాయి. కేసులు ఉన్న వాళ్ళ పైన ట్రయల్లో వాళ్ళని అందరినీ కూడా కన్విక్ట్ చేస్తున్నాం. That's very important step. వాళ్ళందరికీ కూడా ఇట్స్ ఒక వార్నింగ్. అది ఆల్రెడీ 900 మంది కన్విక్ట్ అయిపోయి ఉన్నారు ఇప్పటికే.
ఈ 1 ఇయర్లోనే 900 మందిని కన్విక్ట్ చేసేసాం. ఎందుకంటే వాళ్ళ ట్రయల్ అంతా కూడా మొత్తం ట్రయల్ అంతా లిస్ట్ తయారు చేసాం. తయారు చేసి పోలీస్ స్టేషన్ వైజ్ తీసుకొని ఎవరైతే కేసుల్లో ఉన్నారో దాంట్లో కూడా ప్రయారిటీ తీసాం. ప్రయారిటీ తీస్తే దరిదాపు మనకు 900 మంది ఇప్పటికీ ప్రయారిటీలో 1000 కేసులు ఉంటే 496 కేసులు అయిపోయినాయి. సో దాంట్లో 900 మంది రౌడీ షీటర్స్ వాళ్ళు కన్విక్ట్ అయిపోయారు. ఇంకా it's going on, process is going on. అట్లే లిక్కర్ పైన కూడా మిగతా మనం లాస్ట్ మీకు అందరికీ తెలుసు, 2022లో we started this process. 3000 villages ఉంటే వాటిని అంతా కూడా గ్రీన్ చేసే ఉద్దేశంతో ఓ పెద్ద ఎత్తున ప్రాసెస్ స్టార్ట్ చేసాం. బ్లాక్ జాగరీ మర్చెంట్స్ పైన, వాష్ తయారు చేసే వాళ్ళ పైన పీడీ యాక్ట్లు దరిదాపు 200 మంది పైన పీడీ యాక్ట్లు పెట్టాం. దాని ఇంపాక్ట్ వలన దరిదాపు ఇప్పుడు ఒక 30 to 40 విలేజెస్లో మాత్రమే ఇప్పుడు ఐడి లిక్కర్ జరుగుతూ ఉంది. వాటిని ఇప్పుడు ఎలక్షన్ దృష్ట్యా వాటిని కూడా ఇప్పుడు మళ్ళీ టైటన్ చేయడానికి బ్లాక్ జాగరీ మర్చెంట్స్ పైన, ఈ వాష్ తయారు చేసే వాళ్ళపైన, లిక్కర్ తయారు చేసే వాళ్ళపైన, ఎన్డీపీఎల్ లిక్కర్ పైన ఆల్రెడీ ఇప్పుడు దృష్టి సారించాం. కేసులు కూడా రిజిస్టర్ అవుతున్నాయి. అది నిన్నటి నుంచే మళ్ళీ ఈ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ చేశాం. SEB and police officers start చేశారు. ఓకే.
సార్, స్టేట్ వైడ్ చాలా చోట్ల స్కూల్స్లో గంజాయి దొరుకుతుంది, డ్రగ్స్ కూడా దొరుకుతున్నాయి. ఈ మధ్య ఎండిఎంఏ డ్రగ్ కూడా చాలా చోట్ల దొరుకుతుంది. వాటి పరిస్థితి ఎట్లా ఉంది?
అంటే ఇప్పుడు డ్రగ్ యొక్క మెనాస్ కట్ చేయడానికే మనం పలు చర్యలు తీసుకున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం డ్రగ్ ఇది గాంజాయి లేకుండా దాదాపు 9000 ఎకరాల్లో గాంజాయి పంటనంతా డెస్ట్రాయ్ చేశాం. ఈ సంవత్సరం కూడా మన శాటిలైట్ ఇమేజెస్ తీస్తే వెరీ ఫ్యూ ట్రాక్స్లో ఉంది. అది కూడా తొందరలోనే అది కూడా డెస్ట్రాయ్ అయిపోతుంది. ఈ సంవత్సరం కొంత డెస్ట్రాయ్ చేసాం. డెస్ట్రాయ్ చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా మిగిలి ఉందా అనేసి శాటిలైట్ ఇమేజ్ కూడా తీసుకుంటున్నాం. అంత ఫోకస్డ్గా చేస్తున్నాం ఈ యాక్టివిటీ. సో మొత్తం అదంతా కూడా డెమాలిష్ అయిపోయింది. సో పంట యొక్క సోర్స్ పడిపోయింది. అయితే అయిన తర్వాత 10,000 ఎకరాల్లో దరిదాపు మనం ఆల్టర్నేటివ్ సీడ్స్, క్రాప్స్ గవర్నమెంట్ సంప్రదిస్తే గవర్నమెంట్ భారీ ఎత్తున ఈ ఫార్మర్స్కి అంతా కూడా ఇవ్వడం జరిగింది. అట్లే 1,13,000 ట్రైబల్ ఫార్మర్స్కి ఆర్ఓఆర్ రైట్స్ క్రియేట్ చేసింది గవర్నమెంట్. 2,50,000 ఎకర్స్ వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. తర్వాత ఈ అరేబికా కాఫీ ప్రోడక్ట్ని పాపులరైజ్ చేయడం కోసం అనేసి అక్కడంతా కూడా ఐటీడీఏలో చర్యలు తీసుకుంటున్నారు. సో ఈ విధంగా సిస్టమేటిక్గా డెమాలిష్ చేయడమే కాకుండా ఆల్టర్నేటివ్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసాం. సో సోర్స్లో బాగా గట్టిగా ఈ విధంగా మనం చర్యలు తీసుకోవడం వల్ల లార్జ్ క్వాంటిటీలో దొరికేదంతా కూడా ఇప్పుడు తగ్గిపోయింది బాగా. అక్కడక్కడ దొరుకుతుంది. కారణం ఏంటంటే మనం తీసుకున్న లాంటి చర్యలు అటు సైడ్ ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా కొంత స్టార్ట్ చేశారు. బట్ అటు సైడ్ బార్డర్ ఏరియా నుంచి ఎన్ని రూట్స్ are connected కాబట్టి ఎక్కువ మనకు మన రూట్స్ని యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు nearly 60 to 65% of the cases అన్నీ కూడా అక్కడి నుంచి వస్తున్నాయి. సో అక్కడ కూడా వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా ఒక కొలిక్కి వచ్చిందని అంటే కొంత మెనాస్ డెఫినెట్గా తగ్గుతుంది. తర్వాత మనం కూడా ఇప్పుడు ఎక్కడైనా కూడా కొంత గాంజాయి పట్టుబడింది అని అంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి పెడ్లర్స్ ఎవరు, స్మగ్లర్స్ ఎవరు, కన్జ్యూమర్స్ ఎవరు, అంతా మొత్తం అందరిపైన యాక్షన్ తీసుకుంటున్నాం అక్కడ కూడా. ఎందుకంటే స్కూల్స్లోకి వాళ్ళు తీసుకుపోకూడదనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ చర్యలను తీసుకుంటున్నాం. It's going to take time, కొంత టైం తీసుకుంటుంది ఇది. ఎందుకంటే కన్నా such a menace for around 25-30 years నుంచి they are growing, ఒక విధమైన సిస్టమ్కి అలవాటు పడ్డారు. But lot of change is coming, that's what I can definitely tell you. So many కేసెస్లో ఇప్పుడు 5 lakh mean kgs of ganja was destroyed in this 3 years. పట్టుకున్న దాంట్లో మూడేళ్లలో 21, 22, 23లో దాదాపు 5 lakh కేసెస్లో డిస్ట్రక్షన్ జరిగింది. పట్టుకున్న కేసెస్ అంతా కూడా బర్న్ చేశారు, డిస్ట్రాయింగ్ ఆల్ this. ఇంకా కూడా కొంతకాలం ఉంటుంది ఇది. అన్ని చోట్ల సైమల్టేనియస్గా చర్యలు తీసుకుంటే ఎఫెక్టివ్గా we can root out this. I think central government కూడా దీనిపైన దృష్టి సారించింది, అందుకే వాళ్ళు కూడా చర్యలు స్టార్ట్ చేశారు. ఓకే,
సార్, ఈ సంవత్సరంలో మీ డిపార్ట్మెంట్ పరంగా స్టేట్ వైడ్గా ఛాలెంజ్గా తీసుకొని చేసిన కేసులు ఏమైనా ఇంపార్టెంట్?
అదే కదా ఇప్పుడు ఈ సంవత్సరంలో కూడా దరిదాపు ఒక 58 కేసులు దరిదాపు ఛాలెంజ్గా తీసుకున్నాం. గత సంవత్సరం ఒక 122 చేస్తే అవి కొంత స్పిల్ ఓవర్ అయినవి దరిదాపు 4 మంత్స్ నుంచి 9 మంత్స్, ఎందుకంటే 22 ఏప్రిల్ మేలో స్టార్ట్ చేసాం, ఇది మే జూన్లో స్టార్ట్ అయింది ఇది. సో దరిదాపు ఈ 1.5 ఇయర్ లోపల చేసుకుంటే 168లో ఈ సంవత్సర కాలంలో కూడా కేసులు ఉన్నాయి వీటిపైన. అంటే ఇవన్నీ కూడా ఎటువంటి కేసులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వెస్ట్ గోదావరి పోతే ఇప్పుడు యాసిడ్ అటాక్ అయింది, అదే 3.5 నెలల లోపల అరెస్టెడ్, ఛార్జ్షీటెడ్, కన్విక్టెడ్. అటువంటి కేసులు దరిదాపు ఇప్పుడు అది పెట్టండి ఒకసారి, షో the sheet, ఎట్లా కన్విక్ట్ అయినాయని తెలుస్తుంది కన్విక్షన్ బేస్ దీంట్లో. This is the statistic 168లో. ఇప్పుడు 7 ఇయర్స్లో 15 ఉన్నాయి, 10 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉన్నాయి 41 ఉన్నాయి, 20 అండ్ అబౌవ్ 49 మందికి అయినాయి, లైఫ్ ఇంప్రిజన్మెంట్ 57, డెత్కి సెంటెన్సెస్ 6 మెంబర్స్ పడినాయి. అయితే వీళ్ళెవరు కూడా మళ్ళా హైకోర్ట్స్లో పోయి వీటిని దెబ్బతీయకుండా హైకోర్ట్స్లో కూడా we are arguing. హైకోర్టులో every case is under monitoring. I tell you, every single case we are monitoring the high court, we are not leaving anybody. అక్కడ కూడా కేసులు పోకుండా బాగా గట్టి చర్యలు తీసుకుంటా ఉన్నాం. పీపుల్ని, తర్వాత సంబంధిత ఆఫీసర్స్ని హైకోర్టుకు పంపించి ఎక్కడెక్కడ పడుతున్నారో అవన్నీ మళ్ళీ దెబ్బ తినకుండా ఆ చర్యలు కూడా తీసుకుంటాం. అంటే ఇవన్నీ కూడా ఎటువంటి కేసులు, ఇవన్నీ కూడా ఉమెన్కి మేజర్ క్రైమ్ జరిగినటువంటి రేప్ అండ్ మర్డర్ జరిగినటువంటి, murders of women, attempt murders చేసిన కేసెస్, డౌరీ డెత్స్, అటువంటి కేసులు ఇవన్నీ. సో ఇవన్నీ కూడా సో ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా it has impacted. వీటిపైన తీసుకున్న చర్యల వల్ల మేజర్ కన్విక్షన్స్ పడిపోయినాయి, సారీ మేజర్ క్రైమ్ తగ్గిపోయింది మనకు. That is the reason.
ఇంకా కూడా this will continue. దీన్ని దృష్టిలో పెట్టుకొని దరిదాపు ఇప్పుడు 15,000 కేసులు ఇచ్చాం. ఇవన్నీ murders, attempt murders, dacoities, robberies, then dowry deaths, ఇటువంటి కేసులు కాగా మిగతా కేసులు కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు గ్రేవియస్ హర్ట్స్ అంటాయి, 326 కేసెస్, 324 కేసెస్, అంటే బాడీలీ అఫెన్సెస్ పైన ఇంపాక్ట్ జరిగే 15,000 కేసులు ఇచ్చాను. ఇప్పుడు 15,000 కేసులు ఎస్ఐలు, సిఏలు ఏ విధంగా అయితే ఎస్పీలు ఈ విధంగా 10 నుంచి 8 నుంచి 10 కేసులు ట్రయల్ చేసి వాళ్ళందరినీ కూడా 168 168 కన్విక్ట్ చేశారు. అదే విధమైన టార్గెట్ మన ఎస్ఐసిఎస్ కూడా ప్రతి ఎస్ఐసికి 10 కేసులు ఇచ్చాం. డిఎస్పీ 10 కేసులు చేస్తున్నాడు. అవన్నీ కూడా ప్రయారిటీ కేసెస్. మన దగ్గర సో మెనీ కేసెస్ ఉండొచ్చు, కానీ వీటిపైన మనం కాన్సన్ట్రేట్ చేసి వీటిని అదుపులో పెట్టి తొందరగా అయినా కన్విక్ట్ చేయగలిగితే it will send a message. Already ఇప్పుడు దీంట్లో ఇచ్చిన 14,000 15,000 కేసుల్లో దరిదాపు 1,600 కేసులు కన్విక్ట్ అయిపోయి, 1,600 కేసులు డిస్పోజల్ అయితే 66% కన్విక్షన్ అయింది. అంటే మన ఎస్ఐస్ అండ్ సిఐస్ చేస్తున్నటువంటి చర్యల వల్ల 66% కన్విక్షన్ వచ్చింది ఆ డిస్పోజల్స్లో. So it's going to improve. అవే కాకుండా స్పెషల్లీ గ్రేవ్ కేసెస్ పైన కూడా we are concentrating. Specially grave and trials జరుగుతాయి. ఇవి కాకుండా ఇవన్నీ ప్రయారిటైజ్డ్ ట్రయల్స్, మేము ప్రయారిటీకి పెట్టుకొని ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం చేసుకున్న కేసులే కాకుండా స్పెషల్లీ గ్రేవ్ కేసెస్ కోర్ట్స్లో రెగ్యులర్ ట్రయల్లో ఉంటాయి. వాటిని కూడా పీపీలు ఇన్స్పెక్టర్లకు మానిటర్ చేయమని ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో I mean ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక నూతన ఒరవడిగా ఉంటుంది. ఇది ఇదే విధంగా అయినా కంటిన్యూ అయిపోతే ఇక్కడ క్రైమ్ పైన గట్టి కంట్రోల్ వస్తుంది. The way you convict all these people is going to give a major result. This word okay.
Sir, me annual రిపోర్ట్లో మొత్తం కూడా క్రైమ్ రేట్ బాగా తగ్గిందని, అన్ని విభాగాల్లో తగ్గిందని మీరు చెప్పారు.
23 ఇది కదా, 23 over 22, 22 second.
ఇంకో వర్షం ఏంటంటే, అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కంప్లైంట్స్ తీసుకోవట్లేదు, ఇక మేము వెళ్ళటం కూడా వేస్ట్, అసలు అక్కడ అందుబాటులో ఎవరు దొరకరు, అందుబాటులో ఎవరు దొరకరు అనే భావంతో జనం ఉన్నారు.
అదే విధంగా ఇప్పుడు ఏంటంటే ఇంకా అది కాదు, I don't think so, it's not correct. ఇదంతా too much of generalization, too much of a focus on interested issues, దానివల్ల మాటలే కానీ I don't think it's correct, I don't agree. ఎందుకంటే we take data from the police stations. ఎవరైనా కట్టలేదని అంటే ఎంతమంది పైన యాక్షన్ తీసుకున్నాం you just tell me. So many people were arrested also, so they know what is the consequences తెలుసు వాళ్ళకి. I don't think it's correct.
అంటే
Crime తగ్గింది ఏంటంటే you can go and అదో it's a crime తగ్గింది కాబట్టి నేను ఈ విధంగా ఒక అలిగేషన్ చేస్తానంటే it's okay, నువ్వు మామూలుగా చేస్తుంటావు కొంత, it's all right.
చాలా చోట్ల బాధితులను పోలీస్ స్టేషన్లో పిలిపించి ఎస్ఐ సిఐలు వేధిస్తున్నారన్న ఆరోపణ కూడా వినిపిస్తుంది సార్.
ప్రతి ఆరోపణలు కూడా మేము చర్య తీసుకున్నాం. వచ్చిన every you just tell me in one case, if you have one case, you say this is allegation, police hierarchy has not acted against them. Tell me one case.
అంటే కాదు సార్, పోలీసులు అందుబాటులో ఉండలేదనే భావన బాగుంది ఎందుకంటే వాళ్ళంతా ఎక్కువ రోడ్ల మీద ఆందోళనలు, బందోబస్తు అక్కడే సరిపోతుంది.
ఏయ్, అదే నేను చెప్పింది కొంత, అదే నాకు అర్థమైంది.
స్టేషన్ దగ్గర అక్కడ ఎవరు ఉండలేరు అనేది.
ఇప్పుడు ఏంటంటే ఇష్యూ కొంత ఇటువంటి భిన్నాభిప్రాయాలు ఎక్స్ప్రెస్ చేయడం అనేది సర్వసాధారణం. It's okay, but I mean ఇది ఫ్యాక్టా కాదా, come with certain aspect. ఈ ఫలానా పోలీస్ స్టేషన్లో నేను ఈ కేసు తీసుకోపోతే ఈ ఆఫీసర్స్, సంబంధ ఆఫీసర్స్ చేయలేదు, come back to me, will solve. ఆ పోలీస్ స్టేషన్లో ఎక్కువ ఫోకస్ కూడా పెడతాం. It will be good feedback rather than saying ఇలా మీ పోలీస్ స్టేషన్లో పోతే లేదని అంటే, see, they are working, I mean, so hard work చేసి ఇంతగా తీసుకొని వస్తుంటే result. Now you making certain allegations, దానికి కూడా బేసిస్ ఉంటే will respond. Come back with A police స్టేషన్లో ఏ ఇష్యూ తీసుకుపోతే why this officer has not respond, will find out and then enquiry కూడా ఆర్డర్ చేస్తాను.
సార్, ఇప్పుడు ఈ 2023లో సార్ మనం ఇది చేయలేకపోయాము, ఇంకొంచెం బాగా చేయాల్సింది అనిపించింది ఏముంది మీకు?
ఓకే,
2024లో మనకి ఛాలెంజ్ ఉంది, దీన్ని అద్భుతంగా చేద్దాం అనేది ఏదన్నా మీరు స్టాఫ్ కానీ ఎస్పీలు కానీ?
అదే అంటే ఏం చూస్తుంటే కనపడడం లేదు, అన్నీ బాగా చేశారనిపిస్తుంది. నేను కూడా నువ్వు అన్నదానిపైన ఆలోచించా, వచ్చే కంటే ముందు దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తామంటే అన్నీ చేస్తున్నారు పాపం, ఊరికి అనవసరంగా వెళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. They have to mean concentrate on all these aspects as you say. ఇంకా కొంచెం గాంజా పైన దానిపైన, ఎందుకంటే పూర్తిగా కంట్రోల్కి రాలేదు కాబట్టి we have to focus on this activity. And then it's not a small affair because it's a big challenge to continue like this. ఇప్పుడు నువ్వు 2021లో 1,70,271 cases నుంచి 1,00,071 నుంచి 1,00,061 వస్తే అది నిలపాలంటే it's I mean big Herculean task for them. ఈరోజు ఇప్పుడు road accident cases let us say 7.8% తగ్గించాలి అని అంటే, ఓకే, మనకి టార్గెట్స్ ఇచ్చారు నేషనల్ దీంట్లో, ఓకే, ఆ టార్గెట్స్ ఆల్రెడీ ఎస్జిడిసి టార్గెట్స్ ఉన్నాయి. దాంట్లో 2.5 ఇస్తే మన వాళ్ళు -7.8కు తీసుకొని వచ్చారు ఆల్రెడీ. ఒక I think 1.5 year కాలంలోనే మనకు SGDC target has fallen to -7. ఈ నుంచి మళ్ళీ ఫర్దర్ తీయాలనంటే it's a Herculean task for them. దీన్ని మెయింటైన్ చేయడం itself is a big issue. ఇప్పుడు ఇంతగా ఇన్ని చర్యలు తీసుకుంటే that is fallen to 7.83 road accidents, fatal and non fatal road accidents కలిపితే మనకు 7.83 వచ్చింది అని అంటే it's a gigantic task to maintain that in the coming year. It's not that easy. They have to put in double work now to reduce against the same.
అంటే Sir, R&B కూడా బాగా పార్టిసిపేట్ చేస్తారు సార్.
ఏమండి, అందరూ చేయాలి కదా ఇప్పుడు.
ఆర్అండ్బి కూడా రోడ్ యాక్సిడెంట్స్ తగ్గాలంటే వాళ్ళు కూడా బాగా పరిశోధన చేస్తున్నారు.
it's okay, మంచిదే కదా, వాళ్ళు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది, చేస్తుంటే I'm very happy about it. ఎందుకంటే ఫలానా ఏరియాలో అక్కడ ఎక్కడ వస్తుంది R&B as a role ఎక్కడైనా కూడా మేము పాయింట్అవుట్ చేస్తాం. ఇప్పుడు ఈ రోడ్ యొక్క కర్వ్ కానీ ఇది కానీ సరిగ్గా లేదంటే they will go and then rectify, otherwise మళ్ళీ యాక్సిడెంట్ అవుతుంది. Accident spots are identified from R&B point of view, they will have to do it. From police point of view they have to mean set right the area. ఆడ బ్యారికేడ్స్ స్లో డౌన్ చేయడానికి బ్యారికేడ్స్ పెట్టి మొబైల్గా అక్కడ మ్యాన్ పవర్ను డిప్లాయ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మళ్ళీ తీసుకొని నువ్వు ఇవన్నీ చేస్తుంటే ఇంకొక చోట పెరుగుతాయి, ఇంకొక చోట ఎక్కడో జరిగిపోతుంది యాక్సిడెంట్. సో అక్కడికి కూడా మళ్ళీ పోయి ఆడ కూడా కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. It's a big task it is. అట్లా ఐరాడ్ దీంట్లో ఏమండి?
Sir, state wide ఎన్ని బ్లాక్ స్పాట్స్ గుర్తించారు? బ్లాక్ స్పాట్స్ ఎన్ని గుర్తించారు?
అచ్చా, I will give you the data ఇస్తాను. We have data కూడా ఉంది, will give you.
So డిపార్ట్మెంట్లో సమస్యల మీద పెద్దగా మీరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. పెండింగ్ అవి
అంటే ఏ సమస్య పైన ఎక్కడ
గార్డ్స్ డిఏలు కానీ లేదంటే కొంతమందికి డిఏలు కానీ పెండింగ్లో ఉన్నాయి కదా.
అన్నీ ఇచ్చాం కదా. ఇప్పుడు మొన్ననే మార్చి టిల్ మార్చి వరకు అంతా మొత్తం ఒక 8 months 9 months ఈ గవర్నమెంట్ శాంక్షన్. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం ఉంది, దాన్ని కూడా ఇప్పుడు శాంక్షన్ అయిపోతాయి.
వీక్లీ ఆఫ్ అనేది
టీఏడిఏ అన్నీ కూడా ఇచ్చాం కదా.
వీక్లీ ఆఫ్ అనేది వస్తుంది కదండి.
Weekly off, yeah weekly off పైన కూడా we to concentrate. ఎందుకంటే మేము 6,500 మందిని ఇండక్ట్ చేయడానికి లాస్ట్ 1 year నుంచి శతవిధాలా ట్రై చేసాం. అయితే వీళ్ళు క్యాండిడేట్స్ వాళ్ళు పోయేసి హోమ్ గార్డ్స్ వాళ్ళు పోయి దాన్ని స్టాల్ చేశారు. లేదనంటే ఇవన్నీ కూడా వీళ్ళు జాయిన్ అయినట్టుగా we would have been very comfortable. Very sorry state of affairs it is. అది కోర్టులో ఆగిపోయి ఉంది. కోర్టులో మనం కూడా ట్రై చేస్తున్నారు మన వాళ్ళు, దాన్ని ముందుకు తీసుకుపోయి అది క్లియర్ అయితే ఇప్పుడు లైక్ ఎస్ఐస్ది కూడా పడి ఉన్నది కోర్టులో, దాన్ని క్లియర్ చేసి మొత్తం అంతా డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్స్ కూడా అయింది. వాళ్ళు we are sending in them to 415 మందిని they are going for training now. అట్లే వీళ్ళు కూడా జాయిన్ అయినారంటే ఇంకా కొంచెం ఇప్పుడు with all that I tell you, most of the police స్టేషన్లో 2 to 3 weeks in a month they are doing it. 2 to 3 weeks in a month we are able to do it. We want to increase it to 4 weeks. But then కొంత కన్స్ట్రెయింట్ ఉంటుంది, బందోబస్తులు జరుగుతాయి, మేజర్ బందోబస్తు అవుతుంది. లైక్ మనకు అక్కడ ఇప్పుడు దసరా బందోబస్తు అవుతుంది, so many people have to come and then work here. And then తిరుపతిలో బందోబస్తు అవుతుంది, so many people from different quarters they will go for బందోబస్తు, థౌజండ్స్లో వెళ్తారు. అసెంబ్లీ అవుతుంది, అసెంబ్లీ అయితే థౌజండ్స్లో they will come for బందోబస్తు. ఆ టైంలో కొంత డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ రెక్టిఫై చేసి మళ్ళీ బ్యాక్ పోతానే మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు I mean అనేక బందోబస్తులు అవుతుంటాయి జిల్లాల్లో, ఆ వీక్లో కొంత ఇబ్బంది రావచ్చు. But then we are implementing it, we are trying our level best. We are checked up with the SPs so and SIs and CIs, they are able to do it. కొంత ఆఫీసర్ లెవెల్లో అంత ఇది లేదు. Officers like CIs and above they may not get it for 4 weeks. But సిబ్బందికి ఏఎస్ఐ వరకు బాగానే నడుస్తుంది. SI also is getting some kind of respite.
ఈ కోడి పందాలు ఏమన్నా ఉందా సార్ సంక్రాంతి?
అంటే మావోయిస్ట్ యాక్టివిటీ ఇప్పుడు మనకు కొంత ఒరిస్సాలో కాన్సన్ట్రేట్ అయి ఉంది కంప్లీట్గా. ఓకే, సౌత్ సుక్మా డిస్ట్రిక్ట్ని బేస్ చేసుకొని వస్తా ఒక్క నిమిషం.
కోడి పందాలు ఏమన్నా గైడ్
సో సౌత్ సుక్మా సంక్రాంతికి పెట్టుకుందాం లేవా, ఈరోజు ఆడేస్తే అట్లా కోడి పందాలు కూడా నువ్వు భలేవాడి. సో ఇప్పుడు సౌత్ సుక్మా డిస్ట్రిక్ట్లో కొంత కాన్సన్ట్రేషన్ ఉంది. They are mean trying to come back. So ప్రతిసారి we are also alert, but they are making hectic efforts to return back to the area.
కొంత కాన్సన్ట్రేషన్ సౌత్ సుకుమాలో ఉంది. పలుసార్లు మనము we are alert, పలుసార్లు వాళ్ళు ట్రై చేస్తున్నారు. మళ్ళీ హోల్డ్ కోసం వాళ్ళు ఎప్పుడు నిరంతరంగా ట్రయల్ జరుగుతూనే ఉంటుంది ఇది. ఓకే,
సార్, ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ ఇస్తున్నారా లేకపోతే ఏం?
workout and then come with that. Okay,
అంటే స్టేట్ వైడ్ ఏమన్నా
as such ఏం పెద్ద రెస్ట్రిక్షన్స్గా ఏమి అనుకోలేదు. బట్ ఏదైనా కూడా కొంత అనవసరపు వ్యవహారాలు జరగకుండా, కొంత ఏదైనా కూడా వయలెంట్ యాక్టివిటీ జరగకుండా, ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా అటువంటివి కొంత చర్యలు తీసుకుంటాం.
సార్, సైబర్ క్రైమ్ స్టేషన్స్కి సంబంధించి పెంచితే బాగుంటుంది అంటే మేమే చోట్ల మాత్రమే ఉంది, మిగతా స్టేషన్స్లో కంప్లైంట్స్ తీసుకోవట్లేదు.
వెళ్తే అవుతుంది. అందుకే ప్రస్తుతానికి ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు అది సైబర్ స్టేషన్ ప్రతి జిల్లాలోనూ లేదు, అంటే సైబర్ యూనిట్ ఉంది. కొన్ని చోట్ల డెసిగ్నేటెడ్ ప్లేసెస్ని పెట్టుకొని అక్కడ చేస్తున్నారు. అందుకే ఎవ్రీ ఎస్ఐ కూడా హ్యాస్ టు గో అండ్. ఇది ఏమైందంటే సైబర్ ఒక పర్టికులర్ సెల్కి ఇస్తే వాళ్ళు చేయలేరు, ఇవి వేల సంఖ్యలో కేసులు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకే పర్టికులర్ పోలీస్ స్టేషన్కి ఇచ్చారంటే they can't. So every స్టేషన్లో everybody has to be trained. Even remote corner of the విలేజ్లో కూడా దీనికి సంబంధించినటువంటి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కేసు కట్టే పరిస్థితి ఉండాలి. Because network is available, cheaters are spread throughout the network అంతా కూడా త్రూఅవుట్ the కంట్రీలో ఉంది ఇది. ఓకే,
సార్,
న్యూ ఇయర్ వేడుకలకి కొన్ని కండిషన్స్ పెడితే అనంతపురంలో ఇక్కడ ఏమైనా కరోనా
అంటే వాళ్ళంతా కూడా ఇక్కడ ఎక్కువ పెట్టుకోవచ్చు, ఇంకోటి
will discuss actually corona impact వీటి వల్ల ఎటువంటి చర్యలు తీసుకునే అనేది will discuss with government and then will come out with. Okay,
next Sankranti వస్తుంది, కోడి పందాలు కూడా ఇప్పటికే శిబిరాలు కూడా
Sankranti ఎప్పుడు? 14 నుంచి 18,
18, 14.
14, 13, 14, 15 కదా, ఇంకా దండిగా రోజులు ఉన్నాయి, మాడదాము ఇప్పుడే ఈరోజే అన్నీ ఎందుకు? కోడి పందాలు ఎవ్రీ ఇయర్ జరిగేవే కదా. Will discuss.
కోడి పందాలు
నువ్వు మాత్రం పోవాకు, కోడి పందాలు బాగానే అటు సైడ్ బాగానే ఉంటుందని వెళ్ళేవు, పట్టుకుంటుంది.
క్యాసినో కవర్ చేసే కదా సార్, క్యాసినో కవర్ చేయడానికి.
క్యాసినో క్యాసినో లేకుండా గట్టి చర్యలు, దాంట్లో అనుమానమే లేదు. నో క్యాసినో, క్యాసినో అయితే నీకు దొరకదు. ఓకే, దేనిపైన ఏ ట్రాన్స్ఫర్స్? ఎస్పీల ట్రాన్స్ఫర్సా? ఇంకా not thought about it, చూస్తాం, will see. As such అట్లా ప్లాన్ ఏం లేదు అట్లా. ఇంకా
సార్, మిస్సింగ్ కేసెస్ మీద ఈ సంవత్సరం ఎలా ఉంది?
అదే నేను చెప్పాను కదా లాస్ట్ ఇయర్ కూడా మిస్సింగ్ కేసెస్ మీద వేడే ఎలాబరేట్ డిస్కషన్ నేను అంతా ఇచ్చాను కదా, మీకు కావాలంటే మళ్ళీ ఇస్తాను. అది ఇవ్వండి వారికి. మీ ఎక్కడ ఏ ఇష్యూ, మీరు ప్రింట్ మీడియాలో ఉన్నారు, ఏ పేపర్ అండి?
పైన.
Pioneer. Will give you all the data ఇస్తాం. దానిపైన క్లారిఫికేషన్ ఎలాబరేట్గా ఇచ్చాం. ఓకే, అది ఎట్లా కరెక్ట్ కాదు, వాళ్ళు వచ్చిన అసర్షన్ ఎట్లా కరెక్ట్ కాదు క్లియర్గా ఇచ్చాం. ఓకే, that I give you, అంత మొత్తం డేటా ఇస్తానులే.
సార్, మీరు డేటా ఇచ్చేది కరెక్టే, but repeatedly Pawan Kalyan is saying so People are human trafficking from the state.
అదే నేను చెప్పాను కదా, అదే డీటెయిల్గా నేను చెప్తున్నాను.
దాన్ని రిటాలియేట్ చేయలేకపోతున్నారు కదా for the last 3 years repeated campaigning against the police department, AP police department.
అదే అంతా కూడా it's not rooted in proper.
He is highlighting that.
ఆయన హైలైట్ చేసిన తర్వాత we have given you ఎలాబొరేట్గా డేటా ఇచ్చి,
మీరు ఇస్తారు sir. I myself reported it a constituency earlier.
కరెక్టే ఆయన అంటుంటాడు మేము ఇస్తాం, మరి ఇంకా ఆయన అంటే మేము ఇయ్యాలి కదా మరి డేటా ఇవ్వకుంటే ఎట్లా?
Periodically నేను కూడా ఫైట్ చేస్తున్నాను. బట్ ఒక కాంక్రీట్ స్టెప్ గవర్నమెంట్ తరఫు నుంచి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కానీ ఏంటి అది ఇంత ఫిగర్ అనేది ఎగ్జాక్ట్లీ రాంగ్ అది అని చెప్పేసి మీరు ఎందుకు రిటాలియేట్ చేయలేకపోతున్నారు?
మీరు ఏ పేపర్ మీరు చెప్పండి, ఏం పేరు మీ పేరు?